Hi, hello, welcome to Sravana Health Tips. Anoki Neuro and Child Care consultant paediatrician and neonatologist doctor Sushma గారితో ఉన్నాము. Hi madam.
నమస్తే శ్రావణి గారు. Hi, I'm Doctor Sushma, consultant pediatrician neonatologist, Anoki Neuro and Child Care.
తల్లి బిడ్డకు పాలు ఇచ్చినప్పుడు నిపిల్స్ అనేవి క్రాక్ అయిపోతూ ఉంటాయి, పుండు వచ్చింది అని చెప్తారు మేడం. సో ఇది రాకుండా ఉండాలంటే ఎలాంటి పొజిషన్స్లో బేబీకి పాలు అనేది తాగిపించాలి?
బేబీ కరెక్ట్గా ల్యాచ్ చేయకపోవడం వల్ల, ల్యాచింగ్ అంటే రొమ్ము పాలు, రొమ్ము ఎస్పెషల్లీ నిప్పుల్ని కరెక్ట్గా పట్టుకొని పాలు చీకకపోవడం వల్ల తల్లికి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నా వస్తాయి. అంటే పగుళ్ళు రావడం, సోర్ నిపుల్స్ అంటే నిపుల్ ఏరియోలా మొత్తం ఆ ప్లేస్లో అంతా మంట, ఎర్రగా అవ్వడము, లేకపోతే పాలు గడ్డ కట్టిపోవడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ బేబీ కరెక్ట్గా అటాచ్ అవ్వకపోవడం వల్ల లేదా ల్యాచ్ అవ్వకపోవడం వల్ల వచ్చే problems. Correct latchment or correct attachment ఎప్పుడు అవుతుంది అంటే, ఎప్పుడైనా బేబీ ఓన్లీ నిప్పుల్ని మాత్రం పట్టుకోకూడదు. నిప్పుల్ అంటే మనకు కనిపించే బయటికి బొడ్డులాగా కనిపించేదాన్ని ఆర్ చనుమల్ని నిప్పుల్ అంటారు. దాని చుట్టూతా ఉండే పోర్షన్ని ఏరియోలా అంటారు. సో ఓన్లీ నిప్పుల్ని పట్టుకోకుండా ఏరియోలా ఆ చుట్టూ అంత నల్లగా ఉన్నంత భాగాన్ని మొత్తంగా పట్టుకున్నప్పుడే కరెక్ట్ అటాచ్మెంట్ అవుతుంది. అండ్ బేబీ యొక్క అప్పర్ లిప్ యొక్క పొజిషన్ ఏరియోలాని ఎంత వీలైతే అంత కవర్ చేయాలి. బేబీ యొక్క లోవర్ లిప్ ఇవర్టెడ్ are బయటికి మడిచి ఉండాలి. అప్పుడు కరెక్ట్గా ఏరియోలాని పట్టుకుందని అర్థం. అండ్ బేబీ చీక్స్ అనేవి ఫుల్ అవుతాయి. అంటే ప్రతిసారి సక్ చేసిన ప్రతిసారి ఆర్ బేబీ పాలు చీకిన ప్రతిసారి చీక్స్ బాగా ఫుల్ అవుతాయి. అండ్ బేబీ కరెక్ట్ అటాచ్మెంట్ అవుతే బేబీ గల్ప్ are మింగిన సౌండ్ కూడా మనకు తెలుస్తుంది. అండ్ కరెక్ట్గా గుడ్డు గుర్తులాగా చెప్పాలి అంటే బేబీ ముక్కు నిపుల్ లెవెల్లో ఉండాలి. అండ్ తల ఎప్పుడు ఎత్తుగా పెట్టి ఉండాలి. ఇవన్నీ ఫాలో అయినప్పుడు correct latchment or correct attachment అంటారు. ఇది ఫాలో అయితే తల్లికి సోర్ నిపుల్స్ కానీ, లేకపోతే నిపుల్కి పుండవ్వడం కానీ, పాలు గడ్డలు కట్టడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయొచ్చు.
మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ చూస్తూనే ఉండండి sravanahealthtips. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.